నవ్విపోదురుగాక మాకేంటి సిగ్గు అని చెప్పి ఒక సామెతలాగా వాడుతూ ఉంటారు జనరల్గా. మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక సెక్షన్ ఆఫ్ పత్రికలు, టీవీ ఛానళ్లకు మొహం మీద గాండ్రించి ఉమ్మిపోదురుగాక మాకేంటి సిగ్గు అనే మాట కూడా చాలా చిన్నపోతుందేమో, ఎస్పెషలీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే క్రమంలో. అరే అరే వీళ్ళు మాట్లాడే దాంట్లో, వీళ్ళు వార్తలు రాసే దాంట్లో, ప్రసారం చేసే దాంట్లో, కథనాలలో రవ్వంతైనా నిజం ఉండాలి కదరా బాబు. అదే సమయంలోనే మనం దేనికి మద్దతు ఇస్తున్నాం, దేన్ని వ్యతిరేకిస్తున్నామని ఒకటి ఫ్యాక్ట్ అండి. వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు చదివే వాళ్ళు, చూసేవాళ్ళు, చూసే వాళ్ళతో ప్రాబ్లం లేదు, చదివే వాళ్ళతో ప్రాబ్లం లేదు, నమ్మే వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళంత గొర్రె ఎదవలు ప్రపంచంలో ఎవ్వరూ లేరని వాళ్ళకు ప్రగాఢ నమ్మకం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనే చూడండి, ఆయన కాన్వాయ్కి సంబంధం లేదు, ఏదో ఒక ప్రైవేట్ వెహికల్ ఒక వ్యక్తిని గుద్దిపోయింది అని చెప్పి స్వయానా ఎస్పీ చెప్పినా కూడా ఎస్పీ మాటను కనీసం పట్టించుకోకుండా వీళ్ళు మళ్ళీ జగన్ కాన్వాయ్ ఢీకొట్టింది, జగన్ కాన్వాయ్ ఢీకొట్టింది. నెక్స్ట్ సత్తెనపల్లిలో తొక్కిసలాట, ఒక వ్యక్తి చనిపోయాడు అన్నారు. అసలు తొక్కిసలాట కాదు, ఆడందరూ వరకే నిలబడ్డారు, జగన్ కాన్వాయ్ రాలేపటికి అస్వస్థతతో గుండెపోటు వచ్చి అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తికి కనీసం ఇట్లా పక్కన టచ్ చేసి అంతమంది దూరంగానే ఎవరు లేరు. వస్తున్నాడని చూస్తున్నారు, ఎక్కడో ఎప్పుడో వస్తాడని. రోడ్డు పక్కన నిలబడ్డ వ్యక్తి నిలబడిపోయిండు, కింద పడిపోయిండు. దాన్ని తొక్కిసలాట అని ప్రచారం చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నెక్స్ట్ ఏంటి, రఫా రఫా రఫాడిస్తారంట జగన్ వస్తే. రాజారెడ్డి రాజ్యాంగం అట, జగన్ వస్తే మీ సంగతి తేలుస్తామట. వీళ్ళు సైకోలా, మనుషులా, శాడిస్టులా, వీళ్ళు రాక్షసులా అని కథనాలు టీవీ ఛానల్. బే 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 ఇంత సిగ్గులేని మనుషులేంట్రా బాబు, నిజంగా సీరియస్లీ ఇంత సిగ్గులేని మనుషులు. రోజు రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి కక్ష సాధిస్తూ ఉంటే దానికి మద్దతు ఇచ్చి తొడలు కొట్టి జబ్బలు చరుచుకుంటున్నారు. సంవత్సరం నుంచి ఏం జరుగుతుందో చూస్తున్నారు. అధికారం ఉంటే మాత్రం మీ ఇదే ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. ప్రజాస్వామ్యం రా బాబు ఇది, ఆ చట్టాలన్నా మార్చమనండి. ఎదుటోళ్ళు మేము అధికారంలోకి వస్తే మీ సంగతి తేలుస్తామంటే మాత్రం బూతులట. ఇరుకు సందులో మీటింగులు పెట్టి తొక్కిసలాట్లో పది మందిని చంపేస్తే అది మాత్రం పవిత్ర కార్యమారా బాబు. ఏం దరిద్రులరా మీరు.
గోదావరి పుష్కరాలు ముప్పై మంది చనిపోయినారు అయ్యా. చీరల పంపిణీ అని చెప్పి ముగ్గనలుగానే చంపేసిండ్రు అయ్యా. అరే ఎంత రాక్షసుల మూకేంట్రా స్వామి, నిజంగా ఎట్లరా సాధ్యమవుతుంది ఇంత ఇంత బరితెగింపులు? అరే కనీసం కొంచెం నిజాయితీగా ఇటువంటి వాళ్ళ వల్ల అల్టిమేట్గా మరి చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఇంకొకరు మరి వీళ్ళని ఇలానే రాయమని చెబుతున్నారా, లేకపోతే వాళ్ళని మచ్చిక చేసుకోవాలని వీళ్ళు రాస్తున్నారో తెలియదు. కానీ సార్లు మీకు చాలా చెడ్డ పేరు అబ్బా స్వామి, మీరు పాలన మీద దృష్టి పెట్టండి. ఈ పత్రికలు, టీవీ ఛానల్ వీళ్ళ బరితెగింపు మీకు నష్టం చేకూరుస్తారు సార్. నిజం సార్, ఇది ముమ్మాటికి నిజం. జనాలు ఇలా ఉంచుతున్నారాయా స్వామి నిజంగా. వీళ్ళ వల్ల మీకు అధికారం వచ్చేది లేదు, వీళ్ళ వల్ల మీ అధికారం పోయి అసలు వీళ్ళ వల్ల మీ అధికారం పోతుందేమో కానీ వీళ్ళ వల్ల మీకు అధికారం అయితే రాదు. మరి మీరు వీళ్ళని ఏం నమ్ముతున్నారు? కేవలం మీడియాని నమ్ముకొని మేము మనుగడ సాధిస్తున్నాం అనుకుంటారేమో, అది చరిత్ర. ఇంకా కేవలం అబద్ధాలే మా నైజం, ఒక యాభై పర్సెంట్ మందిని మేము మేనేజ్ చేసుకుంటే చాలే అని చెప్పి ఇట్లా అబద్ధాలే ప్రచారం చేస్తారంటే ఇంక మీ ఇష్టం, దాన్నే నమ్ముకోండి. మరి ఇంకా ఎవరేం చేయగలిగింది లేదు. ఒక అడ్డు అదుపు లేకుండా నోటికొచ్చిన అబద్ధాలు, నోటికొచ్చిన కథలు ఇంత దుర్మార్గంగా తప్ప స్వామి చాలా. రోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని బుక్కు పట్టుకొని తిరుగుతూ గుడ్డలు ఓడదీసి కొడతామన్నారు, పీక పిసికి చంపేస్తామన్నారు, మీ అమ్మ మొగుడిచ్చిండా అన్నారు జగన్. ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే మీ సంఘాలు చూస్తామంటే మాత్రం బూతులు అయిపోతుందా? ఇలా ఎవరూ మాట్లాడకూడదురా బాబు, ఇద్దరు వైపు అలాగే ఉండండి, ఎవరూ మాట్లాడకూడదు, ఇటువంటి వాటికి మద్దతు ఇవ్వకూడదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న రెడ్ బుక్ పాలనకు మద్దతు ఇవ్వకూడదు, నాశనం అయిపోతారు జనాలు. అదిగో మొదలు ఇట్లాంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు. ఏం సిగ్గులేని మనుషులు రా బాబు నిజంగా. ఛీ.